సంక్రాంతి పండుగ సందర్భంగా ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ప్రీమియర్ లీగ్ క్రికెట్ టోర్నమెంట్ ను ప్రారంభించిన స్థానిక సర్పంచ్ తిరుపతమ్మ, అంబేద్కర్ సంఘాల రాష్ట్ర కన్వీనర్ ఇల్లెందుల సుదర్శన్లు ప్రారంభించారు. జనగాం జిల్లా చిలుపూరు మండలం చిన్నపెండాల గ్రామంలో సంక్రాంతి సందర్భంగా ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ప్రీమియర్ లీగ్ క్రికెట్ టోర్నమెంట్ ను గ్రామ సర్పంచ్ తిరుపతమ్మ, రాష్ట్ర అంబేద్కర్ సంఘాల కన్వీనర్ ఇల్లెందుల సుదర్శన్లు ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా మ్యాచ్ నిర్వాహకులు చిన్నపెండాల క్రికెట్ ప్రీమియర్ లీగ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నామని, గ్రామీణ యువతలో క్రీడా స్ఫూర్తిని పెంపొందించడం, యువకుల్లో ఉన్న క్రీడా ప్రతిభను వెలికి తీసుకురావడం లక్ష్యంగా ఈ టోర్నమెంటును ఏర్పాటు చేశామన్నారు. ఈ టోర్నమెంట్లో ఉమ్మడి వరంగల్ జిల్లా పరిధిలోని వివిధ గ్రామాల నుంచి పద్నాలుగు క్రికెట్ జట్లు పాల్గొని ఉత్సాహంగా పోటీ పడుతున్నాయి. చిన్నపెండాల గ్రామ క్రీడా మైదానంలో జరుగుతున్న ఈ పోటీలకు పెద్ద సంఖ్యలో క్రీడాభిమానులు హాజరై క్రీడాకారులను ప్రోత్సహిస్తున్నారు. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ తిరుపతమ్మ మాట్లాడుతూ, క్రీడలు యువతను ఆరోగ్యంగా ఉంచడమే కాకుండా క్రమశిక్షణ, ఐక్యత, స్నేహభావాన్ని పెంపొందిస్తాయని తెలిపారు. గ్రామీణ ప్రాంతాల్లో క్రీడలకు మరింత ప్రోత్సాహం ఇవ్వాల్సిన అవసరం ఉందన్నారు. టోర్నమెంట్ ముగింపు సందర్భంగా విజేతలు, రన్నరప్ జట్లకు ట్రోఫీలు, నగదు బహుమతులు అందజేయనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ సంతోష్, మాజీ సర్పంచులు లింగారెడ్డి, రాజేందర్, సమ్మయ్య, కార్యక్రమం నిర్వాహకులు తాళ్లపల్లి క్రాంతికుమార్, శ్రీధర్, శాగ విజయ్, ప్రభాకర్, అరుణ్, పల్లె సుధీర్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామ సర్పంచ్ ఇల్లందుల తిరుపతక్క గారి చేతుల మీదుగా C P L two thousand twenty six ప్రారంభ కార్యక్రమం రిబ్బన్ కటింగ్ తో ప్రారంభమవుతుందండి.
ఏ మెల్లగొట్టే.
ఎవరు చెప్తారు? సమ్మె చెప్తాడట.
టైగర్ కా షేర్.
ఇట్లా పెట్టరు, సింబల్ పెట్టరు.
చిన్నపెండాల్ క్రికెట్ ప్రీమియర్ లీగ్ నూతనంగా చిన్నపెండాల్ గ్రామంలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్న నిర్వాహకులకు మరియు అదేవిధంగా గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లకి, గ్రామ మాజీ సర్పంచ్లకు, మరి మాజీ ఎంపీటీసీలకి, మరి గ్రామంలో ఉన్న యువత యువకులకు అందరికీ పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిజంగా ఇది ఒక శుభ పరిణామం అనుకోవచ్చు. చిన్నపెండాల్లో ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే ఇప్పటి వరకు ఈ ప్రీమియర్ లీగ్ బ్యాచ్ ఎక్కడ స్టార్ట్ కాలేదు. ముందస్తుగా చిన్నపెండాల గ్రామంలో నిర్వహిస్తున్న యువతి యువకులకు మరొక్కసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా రానున్న రోజుల్లో కూడా చిన్నపెండాల గ్రామాన్ని ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఒక క్రికెట్ టోర్నమెంట్, క్రికెట్ క్రీడాకారులను తయారు చేసి ఉమ్మడి వరంగల్ జిల్లాకే కాదు తెలంగాణ రాష్ట్రానికి అందించే దిశగా యువత పనిచేస్తారని ఆశిస్తూ, అదేవిధంగా ముఖ్యంగా క్రీడలు నిర్వహిస్తున్న నిర్వాహకులకు మరియు క్రీడల్లో పాల్పంచుకుంటున్న టీం జట్లకు అందరికీ ముఖ్యంగా నా యొక్క సూచన ఏంటంటే, గెలుపు ఓటములు సహజము, స్నేహభావంతో మనం గ్రామాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్తూ గ్రామంలో మంచి క్రీడాకారులను వేరుకొని మనం జిల్లా స్థాయికి, మండల స్థాయికి, మండల స్థాయికి, జిల్లా స్థాయికి, స్టేట్ స్థాయికి పంపించే దిశగా మీరందరూ పనిచేస్తారని ఆశిస్తూ, ఇక్కడ ఎలాంటి విద్వేషాలకు మరి ఆవేశాలకు లోను కాకుండా గ్రామంలో ఒక ప్రశాంతమైన వాతావరణంలో చిన్నపెండాల గ్రామంలో నిర్వహిస్తున్న ఈ క్రీడలు యావత్ ఉమ్మడి వరంగల్ జిల్లాకు ఆదర్శంగా నిలవాలని ఆశిస్తూ, అదేవిధంగా ఈ గ్రామంలో ఉన్న యువతకు నిజంగా నేను చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇప్పటి వరకు వరంగల్ జిల్లాలోనే ఈ ప్రీమియం బ్యాచ్ ఎక్కడ స్టార్ట్ కాలేదు. ముందస్తుగా గ్రామంలో ఒక మంచి వాతావరణం సృష్టించి క్రీడల్లో ఉన్న నైపుణ్యాన్ని బయటికి తీసే విధంగా మీరు సహకరిస్తున్నందుకు, అదేవిధంగా మీకు సహకరిస్తున్న సర్పంచ్కి మరియు మాజీ సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, ఉప సర్పంచ్, వార్డు సభ్యులకు అందరికీ మరొకసారి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ టీంలు ఇట్లనే కొనసాగుతూ గతంలో నేను చిన్నతనంలో మన గ్రామంలో క్రికెట్ టోర్నమెంట్ జరిగినప్పుడు నాకు తెలిసి అప్పుడు పూజారి రవి ఫాస్ట్ బౌలర్, అదేవిధంగా బొంబాయి సి మన శాగ శ్రీనివాస్ ఫాస్ట్ బౌలర్లా ఉండేది. వాళ్ళని చూసి మేము నిజంగా హ్యాపీగా సంతోషంగా ఫీల్ అయ్యేవాళ్ళం. ఇప్పుడు మన దాంట్లో కూడా అలాంటి వ్యక్తులు బయటికి వచ్చి వారి యొక్క నైపుణ్యాన్ని తెలిపితే ఉమ్మడి వరంగల్ జిల్లాలో, స్టేట్లో కూడా వాళ్ళను క్రీడలు క్రీడాకారులుగా ప్రోత్సహించే దిశగా మా వంతుగా ఈ గ్రామ పెద్దలుగా మేము సహకరిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరు. చిన్నపెండాల్లో ఈ దీన్ని ఆదర్శంగా తీసుకొని చిన్నపెండాల్లో క్రికెట్ క్లబ్ కూడా ఓపెన్ చేసి, అదేవిధంగా ఐదు ఎకరాల ల్యాండ్ కూడా మేము మల్లంకుల నర్సింగ్ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం దగ్గర అందరం గ్రామ ప్రజలంతా ఏకమై దాన్ని ఒక ఐదు ఎకరాలు తీసుకొని ఒక క్రీడా గ్రౌండ్గా ఏర్పాటు చేయడానికి చర్యలు చేపడతామని మీ అందరి సహకారము, గత మాజీ సర్పంచ్, ఎంపీటీసీలు అందరి సహకారము, గ్రామ పెద్దల సహకారం తీసుకొని ఆ గ్రౌండ్ను ఫైనలైజేషన్ చేసి మీకు అన్వేర్ చేస్తామని తెలియజేస్తూ, రానున్న రోజుల్లో మంచి వాతావరణాన్ని గ్రామానికి తీసుకొస్తారని యువతకు మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.